Hi everyone, welcome to my channel. ఈరోజు మనం వేస్ట్గా పడేసే వాటితో కూడా ice cream చేయొచ్చని మీకు తెలుసా? తెలీదా? అయితే ఈ వీడియో చూసేయండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి పిల్లలు కూల్ కూల్గా చల్ల చల్లగా ఏదన్నా ice cream లేదా జ్యూస్ అలాంటివి అడుగుతారు. సో వాళ్ళకి కొంచెం ఇలా డిఫరెంట్గా చేసే పెడితే నిజంగా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ఎలాగో ఆఫ్టర్నూన్ స్కూల్ డేస్, సో వాళ్ళు వచ్చేసరికి ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఇలా watermelon తీసుకున్నాను. ఈ watermelon నేను చెక్ చేసి తీసుకున్నాను. కాడ ఎండిపోయి రాలిపోయి ఉంటే అది చాలా అంటే చాలా స్వీట్గా ఉండిద్ది. సో అది చెక్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు watermelon ని నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు లోపల ఉంది కదా, అది మొత్తం స్పూన్ పెట్టి కానీ లేకపోతే ఇలా నైఫ్ పెట్టి కానీ మొత్తం ఒకసారి తీసేసుకోండి ఇలా మొత్తాన్ని. చూసారా watermelon ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా స్వీట్గా ఉంది. చూస్తేనే తెలిసిద్ది. ఇలా రెడ్గా రెడ్డిష్గా ఉంది అంటే అది చాలా స్వీట్గా ఉండిద్ది. సో ఇంకా ఏమన్నా అడుగున ఉంటే అది స్పూన్ తోటి ఇలా తీసేయండి. ఇప్పుడు ఫైనల్లీ మొత్తం అయితే వచ్చేసింది. దీన్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ సీడ్స్ తీయట్లేదు, సీడ్స్ కూడా వేస్తున్నాను. పిల్లలైతే నేను ఇక్కడ కట్ చేస్తుంటేనే తింటున్నారు, చాలా స్వీట్గా ఉందంట. సో ఇంకా ఇలా అన్ని పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని ఫైనల్గా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఇందాక watermelon juice తీసాం కదా, సారీ ఆ పీసెస్ అవన్నీ కట్ చేసాం కదా, అవి ఇప్పుడు మిగిలిపోయిన వాటితోటి మనము స్టిక్స్ అంటే ice cream చేసుకోవడానికి స్టిక్స్ లేని వాళ్ళు ఇలా చేసుకుంటే, లేని వాళ్ళని కాదు బట్ ఇంట్లో స్టిక్స్ ఉన్నా కూడా ఇలా పిల్లలకి కొంచెం డిఫరెంట్గా చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో నేను ఇక్కడ వాటర్ మెలోన్ది తొక్కు ఉండిద్ది కదా, వాటిని తీసుకొని ఇలా ice cream స్పూన్స్ చేసుకుంటున్నాను, స్టిక్స్. సో ఫైనల్లీ నేనైతే ఇవి తీసుకున్నాను. వేస్ట్గా పడేయకుండా వీటిని కూడా కొంచెం కలర్ఫుల్గా ice cream చేద్దామని ఇలా చేశాను. ఇప్పుడు ఇందాక పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, సో వాటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. వాటర్ మెలన్లోనే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండిద్ది కాబట్టి సో ఇంకా నేనైతే వాటర్ ఏమి వేయలేదు. ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని వాడాను. సో దీన్నైతే పక్కన పెట్టుకున్నాను. కొంచెం జ్యూస్ దాంట్లో పోస్తే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. ఇంకా నెక్స్ట్ దీంట్లోకి నేను కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసాను, 2 టేబుల్ స్పూన్స్. ఫైనల్లీ 2 మినిట్స్ ఇలా మిక్సీ పడితే ఇలా జ్యూస్ అయిపోయిద్ది. ఇలా జ్యూస్ని ఫ్రిడ్జ్లో పెట్టి తాగొచ్చు ఇష్టం ఉన్నోళ్ళు, లేదంటే ice cream కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను, ice cream చేస్తున్నాను. మిక్సీ పట్టిన దాన్ని వడకట్టుకోవాలి. వడకట్టుకుంటే ఇలా వాటర్ వాటర్గా ఉండిద్ది జ్యూసీగా. సో ఇప్పుడు వీటిని ice cream మౌల్స్ లేకపోతే ఇలా 4 గ్లాసులు తీసుకోండి. ఎన్ని గ్లాసులు అవుతాయో అన్ని గ్లాసులు తీసుకోండి. ఇక్కడ నేను 5 మీ దగ్గర ice cream మౌల్స్ ఉంటే వాటర్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
మీ తీసుకున్నాను.
సో నా దగ్గర ఏంటంటే అవి లేవు, అందుకని నేను ఇలా గ్లాసులు తీసుకొని వాటర్లో అన్ని గ్లాసుల్లోకి ఈ జ్యూస్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఫైనల్లీ నాకైతే 5 గ్లాసులు జ్యూస్ అయింది. సో 5 గ్లాసులకి పోసేసిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, వేస్ట్గా పడేసి ఉన్నాను కదా, వాటిని స్టిక్స్ చేశానని. సో వాటిని ఇక్కడ పెట్టాను, నాకు వాటి ఐస్ క్రీమ్కి హ్యాండిల్ చేసుకోవడానికి, అంటే పట్టుకోవడానికి. సో ఫైనల్లీ నాకైతే 5 గ్లాసులు అయ్యాయి. ఇప్పుడు వీటిని 7 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం, డీప్ ఫ్రిడ్జ్లో. ఈజీగా 7-9 అవర్స్ అయిద్ది ఫ్రిడ్జ్ దాన్ని బట్టి. నాకైతే 7 అవర్స్కి ఇలా అయిపోయింది, ice cream అయితే రెడీ అయింది. సో ఇప్పుడు వీటిని డీమోల్డ్ చేయడానికి నేను ఇక్కడ వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో ఈ గ్లాస్ని ఇలా 2 టైమ్స్ డిప్ చేసి ఇలా తీస్తే ice cream అయితే ఈజీగా వచ్చేసిద్ది. చూసారా ఎలా ఉందో, చాలా క్యూట్గా ఉంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ watermelon ఐస్ క్రీమ్స్ ఏంటంటే మనము మిల్క్ అలాంటివి ఏమీ వేయలేదు కాబట్టి త్వరగా ఇవి మెల్ట్ అయిపోతాయి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఒక 5 మినిట్స్ అలా అయితే మెల్ట్ అయిపోతాయి. సో అందుకని ఏంటంటే తీసిన వెంటనే పిల్లలకి ఇచ్చేయండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. చాలా స్వీట్ బాగుండిద్ది. చాలా కొంచెం ఎప్పుడు ఇలా మిల్క్తో కాకుండా ఇలా అప్పుడప్పుడు watermelon తోటి ఇలా చేసుకొని తింటే చాలా బాగుండిద్ది. ఎలాగో సమ్మర్ కాబట్టి కూల్ కూల్గా డైలీ ఇలా తింటే, డైలీ కాకపోయినా వీక్లో వన్స్ ఇలా చేసుకొని తినండి, చాలా బాగుండిద్ది. సో ఫైనల్లీ అయితే watermelon ice cream ఇలా వచ్చేసింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలకైతే ఈ ice cream బాగా నచ్చింది, ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. స్టిక్ లేకుండా ఇలా వాటర్ మెలోన్ని ఉంది కదా, తొక్కతో చేశానని కొంచెం డిఫరెంట్గా వాళ్ళు ఎగ్జైట్గా తిన్నారు.